Sohani మైనారిటీస్కి చేయాలి అంటూ తను ఇంకో వింగ్ లాంటిదే. తర్వాత ఫస్ట్లో ఉన్నటువంటి ఉమెనర్జీ సొసైటీస్లో తను ఉమా పేరు golden women club. I always call her golden lady. So అంటే ఆ గోల్డెన్ అనేది పెట్టిన వెంటనే they are you know higher dimension అయిపోయి అలిసిపోయి కనీసం ప్రభుత్వము ఒక తెలంగాణ అవార్డు ఇస్తే పిలువని పరిస్థితిలో ఉన్నటువంటి వన్ హస్బెండ్ తను ఏంటంటే మన గల్ఫ్ బాధితుల కోసము ఎంతో వర్క్ చేశారు. చాలా గవర్నమెంట్స్ ఏదో పీపుల్ ప్రాబ్లం అంటే హైజాక్ చేయాలి పీపుల్ ప్రాబ్లమ్స్ అన్నట్టుగా అప్పుడు గల్ఫ్ బాధితుల వలసల్ని హైజాక్ చేయడం జరిగింది. వారు ముఖ్యులు, వారి సంస్థ ఇవాళ మొన్న టెంపుల్ కూడా కట్టించారు కదా, ఆ ఎన్ఆర్ఐ అసోసియేషన్లోంచి ఆ సంస్థ మేబీ షీల్ జాయిన్ అస్. ఉన్న వాళ్ళని పిలుస్తున్నాను. బోనాల శ్వేత ఇక్కడ లేరు ఇవాళ. Okay, to rejuvenate the temple and the women community's energy there. She also named it like Kali Sena. Keerthi, Keerthi V. Move, move, move that side. Women energy. United Telangana Local Women Associations Front. United Telangana Local Women Associations Front. Thank you so much. ఖచ్చితంగా అది అన్యాయం అని చెప్పడానికి చెప్తున్నాము. తెలంగాణ మహిళ, మీరు వైజాగ్ అయితే గర్వంగా చెప్పుకోండి, మాది వైజాగ్, మేము we came for Hyderabad and creating employment. అట్లాగే మేము తెలంగాణని గర్వంగా చెప్పుకుంటాం. I'm from Karimnagar, నేను కరీంనగర్ బిడ్డని. ఇక్కడ ఎంప్లాయ్మెంట్ నా హక్కు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ నా హక్కు, ఇండస్ట్రీస్ నా హక్కు, ల్యాండ్ మా హక్కు, ఈ విధంగా మా హక్కులు నాడు అంటే చె- ఇంకోసారి గవర్నమెంట్స్ you are not ఒక ఫ్యూడలిజంని చూస్తూ పెరిగినటువంటి వాళ్ళం మేము. మా ఫ్యామిలీస్ అందరూ ల్యాండ్ సాక్రిఫైస్ చేసి అప్పట్లో నక్సలిజమ్స్కి, తర్వాత పీపుల్స్ వార్ మూమెంట్కి, తర్వాత ఎన్నో మూమెంట్స్కి వెళ్ళినటువంటి వాళ్ళు, కష్టపడి చదువుకొని ఐపీఎస్ ఆఫీసర్లు అయిన వాళ్ళు ఉన్నారు, బ్యూరోక్రాట్స్ అయిన వాళ్ళు ఉన్నారు, ఎంతో కష్టపడి ఇండస్ట్రీస్ పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఆ ఇంటికి ఒక మహిళకి, ఆ ఇంటికి ఒక తమ్ముడికి కూడా ఇవ్వాలి. ఎందుకు అంటే వేరే వాళ్ళు సీఈఓస్ అయితే మన వాళ్ళు లేబరర్స్ అవుతారా, మిడిల్ లెవెల్ మేనేజ్మెంట్ అవుతారా? No, they have to become the top level management. For that they have to become the C E Os and founders. అంటే we have right on the state lands and right on the state enterprises. First M S M E opportunities లోకల్గా ఉండాలి. ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ అని అంటాం కదా మహిళలకి, అప్పుడే ఉమెన్ లెడ్ అంటాం కదా ఒక కంపెనీని. అట్లాగే ఫిఫ్టీ పర్సెంట్ లోకల్స్ ఉంటేనే తెలంగాణ అని పేరు పెట్టుకోండి. ఎన్జిఓ అయితేనేమి, సెక్షన్ ఎయిట్ అయితేనేమి, ఒక ఎనీ కంపెనీ ఇవాళ గవర్నమెంట్ సెక్షన్ ఎయిట్స్ వేసుకుంటున్నటువంటి పరిస్థితి. So many section eights, what is the need for bureaucrats? మీరందరూ ఇక్కడ కాక్టైల్ పార్టీస్ హైదరాబాద్లలో చేసుకుంటున్నప్పుడు మా వాళ్ళకి అక్కడ స్కూల్స్ కూడా లేకుండే, తాగడానికి గంజి లిటరల్గా గట్టుగా అనేవాళ్ళు ఇక్కడ. We came from such families, and how do you think today you're calling all the cocktail party? ఒక్క కాక్టైల్ తాగే ముందు తెలంగాణలో అక్కడ వస్తుంటే పని పాట లేని వాళ్ళు తెలంగాణలో ఉద్యమం చేస్తున్నారు అని టీవీ ముందుగా కూర్చొని మాట్లాడినటువంటి మహిళలు ఉన్నారు, గ్రూప్స్ ఉన్నాయి. అలాంటి వాళ్ళు ఇప్పుడు వచ్చి మేము తెలంగాణ, I'm born in Srinagar Colony, so I'm Telangana. Of course I respect you're born here, but we died here, right? So let's our right be the first. So ముందు ఎవరైనా సొసైటీస్ని ప్రశ్నించండి. డిస్ట్రిక్ట్స్లోకి వస్తే ఆంధ్ర చాప్టర్ టూ చేసుకోకూడదు మనం తెలంగాణని. Though I respect Andhra, have lot of friends, but chapter two కాదు ఇది. డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్లో అడగండి, సెక్షన్ ఎయిట్లు వేస్తున్నారు, గూగుల్ చేయండి, టీ హబ్ ఏంటి, వి హబ్ ఏంటి, టీ వర్క్ ఏంటి, స్టార్టప్స్ ఏంటి. I was the first woman to establish three thousand women startup incubation and acceleration and supported them in two thousand fifteen itself. స్టేట్కి ఒక ఉమెన్ హబ్ ఉండాలని మేము ప్రెజెంట్ చేసి మా పెయిన్ కనిపించట్లేదా? ఎందుకు నాకు పెయిన్? నా కంపెనీలు నాకు నాలుగు, నేను తిని కూర్చొని ఇంట్లో పడుకున్నా, మా ఆయన నేను సంపాదించుకుంటే చాలు. కానీ నేను ఒక ప్రామిస్ చేసుకున్నా. I have left my civil services to promise myself every district will have at least ten thousand entrepreneurs, women. I left my I F S for this. Womenergy, V M, V Empower Trust, Her Market, She Manufacturers, ఇవన్నీ వేస్తూ వచ్చింది. ఎందుకు? ఒకటే ఇండస్ట్రీ పెట్టుకుంటే వెయ్యి కోట్లు నేను సంపాదించుకోవచ్చు కదా కమిషన్ తీసుకొని. ఆంధ్ర అనేది తెలంగాణ కమిషన్ కోసము ఇక్కడ రాకూడదు. ఇప్పటికి కూడా అదే పరిస్థితి. మొన్న జర్నలిస్ట్ బాధపడుతూ చెప్తున్నారు, ఆంధ్ర అంబ్రెల్లా, తెలంగాణ అంబ్రెల్లా కింద ఆంధ్రాకు అవార్డ్స్ ఇస్తున్నారు అని. ఎంత బాధాకరం. నేను ఒక తెలంగాణ మహిళలను చెప్పుకోవాలా నా ఉనికి గురించి ఇవ్వాలా, మా ఉనికి గురించి ఇవ్వాలా? సో దయచేసి ఈ ట్రెండ్ని ఓన్లీ పబ్లిక్ క్వశ్చన్ చేయాలి. రీసెర్చ్ నా, we're all educated, research what is M S M E, what is all these things happening, why are only non locals being given M S M E associations or the industry lands, or why are we being sold out in advance? ఇదన్నీ మనము జస్ట్ మేము పబ్లిక్ అవేర్నెస్ ఫోరంగా వచ్చాము. We'll form joint action committees tomorrow. So I don't want to talk more. Let's our let our action speak. Thank you.
Yes.
నమస్తే. మిమ్మల్ని అందరినీ చూసి చాలా ఆనందం అనిపిస్తుంది. ఆ, తప్పకుండా ఇదొక హిస్టారిక్ ల్యాండ్మార్క్ ఒకేజన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రవేశంలో, ఈ బిగినింగ్తోని చాలామంది not only billionaires but సొసైటీలో ఒక మార్పు తీసుకొచ్చే పవర్ఫుల్ మహిళలు ఇక్కడ ఉన్నారు. సో మీ ఫస్ట్గా on the face of it, if you look, you can only see the beauty and the color. ఎంత ముద్దుగున్నారని అనిపిస్తుంది. బట్ లోపల ఇంకా డీప్గా చూస్తే మీ ధైర్యం, మీ నాలెడ్జ్, మీ కేపబిలిటీ, మీ పట్టుదల అవన్నీ మెల్లమెల్లగా కనిపిస్తున్నాయి. ఇది ఇప్పుడు మనకు కనిపిస్తుంది, కానీ తప్పకుండా the whole world will see you, and that is the power of women. So give yourselves a big hand. నాకు ఈరోజు డేటా, స్టాటిస్టిక్స్, కేపబిలిటీస్ చాలా చాలా చెప్పేది ఉంది. You know whether it's the the women statistics, మేము fifty percent of the population but only twenty four percent of the organized working sector. Leadership స్థాయిలో విమెన్ చాలా తక్కువ ఉన్నారు కార్పొరేట్ వల్ల. అలా చాలా సిచ్యువేషన్స్ ఉన్నాయి. అండ్ దాంట్లో ఇంకొక ముఖ్యమైన అంశం, సమరీ ఏంటంటే, World Economic Forum and McKinsey did a report, when will there be equality in women? ఆ డేటా వచ్చి చెప్పింది, it will take hundred and fifty six years for equality. ఈ డేటా నేను వచ్చి మళ్ళీ చాలా చాలా ప్రోగ్రామ్స్లలో చెప్పినాను. Women in self help groups, women in the banking sector, women in corporates, వాళ్ళకి మాట చెప్తే వాళ్ళందరూ ఒకటే జవాబు ఇచ్చిండ్రు. ఈరోజు మీరు కూడా అదే జవాబు ఇస్తారని తెలుసు నాకు. What was that answer? Hundred and fifty six years మీరు ఆగుతారా ఈక్వాలిటీ కొరకు? No, we will not wait. మీరు మీ పట్టుదలతోని, మీ కేపబిలిటీతోని, దివ్య లాంటి ఆర్గనైజింగ్ కెపాసిటీతోని అందరం ముందు ముందుకెళ్దాము. That is important. నా దీప్తి దీప్తి చాలా చాలా ముఖ్యమైన ప్రోగ్రాంలు చేస్తున్నారు. But more than the program, దీప్తిలో ఉండే ఈ డిటర్మినేషన్, తను ఫోన్లో మాట్లాడినప్పుడు టపటపటపట మాట్లాడుతూనే ఉన్నారు, ఇది చేయాలి అది చేయాలి, నేను ఇది అనుకున్నా మీరు రావాలి, మీ ఇది చేయాలి. ఒక వన్ మినిట్లో తనలో ఉండే ఉత్సాహం, ప్యాషన్, ఎనర్జీ అన్నీ చూపించుకున్నారు. How can somebody say no to you? <laughs> So that is the power. And ఆ ఎనర్జీ, ఈ పేరే బాగుంది, women's energy, women's Shakti, women's power. Last year I had the privilege, నేను యాక్చువల్లీ ఫార్టీ ఇయర్స్ నుంచి I been working in my professional life. నాకు ఫార్టీ ఇయర్స్ నుంచి నా ప్యాషన్ వచ్చి health care. We must bring health care within the reach of people. People ఆరోగ్యంగా ఉండాలి, అడ్వాన్స్ ప్రొసీజర్స్. మా నాన్నగారు చెప్పేది, ఇండియన్ డాక్టర్స్ ఇంత గొప్పోళ్ళు అయినా కానీ మనోళ్ళు ఫారెన్కి వెళ్ళాలా ప్రొసీజర్ల కొరకు, అది చేంజ్ చేయాలా, ఆ మార్పు తీసుకురావాలా, ఆ ఐడియా ఆ ఉద్దేశంతో అపోలో హాస్పిటల్ స్టార్ట్ అయింది. సో నేను thirty forty years I been working with him, but the last three to four years నేను అర్థం చేసుకున్నా that all women are not given the same opportunity. మాకు వచ్చే ఆపర్చునిటీ, మేము నలుగురం అక్క చెల్లెళ్ళము, నాన్నగారు మమ్మల్ని ఫుల్గా సపోర్ట్ చేసి ఎనర్జీ ఇచ్చి ఛాన్సులు ఇచ్చి పైకి తీసుకొచ్చారు. మమ్మీ కూడా ఇట్లా సపోర్ట్ చేశారు. బట్ వరల్డ్లో చాలామంది they don't have this opportunity. So ఈ డేటా, ఈ స్టాటిస్టిక్స్ ఇవన్నీ తెలుసుకొని, when I was the president of FICCI, I started a program called Greater Fifty. దాని అర్థం ఏంటంటే పాపులేషన్ల నంబర్ సమానం ఉన్నా కానీ women impact on society is the greater fifty. ఎందుకంటే మీరు ప్రతి రంగంలో, మీరు బిజినెస్లో ఉన్నా కానీ, ఆఫీస్లో ఉన్నా కానీ, ఆంటర్ప్రినర్షిప్లో ఉన్నా కానీ అక్కడ సాధిస్తారు. అండ్ పెద్ద గెలుపు ఇంట్లో కూడా ఉంది. So your impact on society is the greater fifty. ఆ అభిప్రాయంతో ఇది స్టార్ట్ చేసి మల్టిపుల్ కార్పొరేట్స్లో వేరే వేరే ప్రోగ్రామ్స్ చేశాము. అవి చూసి I was given the responsibility of two things, BRICS Women, so all the BRICS countries I headed, and then went on to become G twenty Empower, the head of the women empowerment. ఆ ప్రోగ్రామ్స్ లాస్ట్ వన్ ఇయర్లో చాలా ప్రోగ్రామ్స్ చేశాము. బట్ నాకు అనిపిస్తుంది I wish I had met all of you last year. ఆ టైంలో మిమ్మల్ని అందరినీ ఆ ప్రోగ్రాంలలో తీసుకురావచ్చే అవకాశం ఉంటుండే. అయినా కానీ no problem, there is many many more things we can do. Under Flow Women, I integrated Flow Women with FICCI. అక్కడ కూడా చాలా ప్రోగ్రెస్, చాలా డెవలప్మెంట్ అవుతుంది. అవన్నీ మీకు ఒక నెట్వర్క్గా షేర్ చేస్తాను. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే చాలా స్కీమ్స్ ఉన్నాయి, ముద్రా లోన్ కానీ, విమెన్స్ బ్యాంకింగ్ లోన్ కానీ, all other kinds of support for women. ఇలాంటి సపోర్ట్లు. ఇంకొకటి ఈ డేటా GeMS portal అని ఉంది, that is government procurement portal. ఆ గవర్నమెంట్ ప్రొక్యూర్మెంట్ పోర్టల్లో three percent reservation for women, but you will soon see that we will put forward at least a fifteen percent reservation for women in the GEMS portal. అలాంటి ప్రోగ్రామ్స్ ఫౌండేషన్ లెవెల్లో విమెన్ బిజినెసెస్, ఆంటర్ప్రినర్షిప్కు పైకి తీసుకొచ్చేది ఒక ముఖ్యమైనది. ఇవాళ నేను ఒక రా- ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్గా ఒక గుడ్ విషెస్తోని మీ అందరికీ గుడ్ విషెస్ తెలుపుతున్నాను, సక్సెస్ కోరుతున్నాను. ఆ details we'll create a special data bank and share that with your organization so that the benefit of all these schemes. నేను నిర్మలా సీతారామన్ గారితో మాట్లాడిన, స్మృతి ఇరానీ ఆ, తను వస్తుంది ఇప్పుడు, next month she'll be coming to Hyderabad. ఆ ప్రోగ్రాంలో మీరు అందరు పాల్గొని తనకు ఈ ఒక రిప్రజెంటేషన్గా మీరు తప్పకుండా ఇవ్వాలి. I feel she will come back in power and come back in women's, and therefore అందరం you must do more for each other and the power of the network. ఒక చాలా ముఖ్యమైన సేయింగ్ ఉంది, జస్టిస్ గిన్స్బర్గ్ తను అన్నది, "Lead and lead in a manner that other people can see your light and use your light so that they can move forward also." So ఈ మీరందరు ఒక దీపం, మీరందరు ఒక లైట్. ఆ లైట్ ముందుకు రావాలి, ఆ లైట్తోని బెనిఫిట్ కావాలి. ప్రతి కార్పొరేట్లో, మా కార్పొరేట్లోనైతే fifty seven percent women and the women on the board. రేపు మా బోర్డ్ మీటింగ్ ఉంది, we have more women than men on the board. ఇలాంటి ఎగ్జాంపుల్స్, ఇలాంటి ప్రాలిఫరేషన్ రావాలా. ఇవన్నీ మీకు యాక్చువల్లీ తెలుసు. I wish you success in your business, but లైఫ్లో కూడా ఒక బ్యాలెన్స్, ఒక సంతోషం ఉండాలి. So I'm wishing you one more thing, one very very thing which I think has been the biggest help for me, and I wish you a supportive spouse.
Thank you.
A spouse who understands your capability, who supports your capability, who shares the responsibility in the house, and who always says, "నువ్వు ముందుకెళ్ళు, నువ్వు చేయగలుగుతావు, నేనున్నాను." And I share this specially because I want to give credit to my father and also to my spouse. Konda Vishweshwar Reddy has been an example of empowerment, of liberal minded thinking, and supported me in every initiative. Uh, I believe and I wish that all of you achieve the success that you dream of in life, that you make the world a better place through your light, and that you have happiness. Happiness with your children, your family, your business, your spouse, and you spread this message through society. My last message is that women led organizations Are the ones that leave the best impact on society. They are environmentally conscious, they are supportive of their employees, they make profit, but they make profit with a philosophy and a justice. So may more women-led organizations grow the economy of India. We are at number five position. Under the great leadership we have, we will grow to four and three and number one. And I want all of you to make that economy happen. All the best to all of you. Good luck to your organization. I will continue to be a support.
Thank you so much, ma'am. Happy women make happy economies. So sticks also, madam, that is what I wish. FICCI is not restricted to Hyderabad or a global panel. One day.
We can do associate organization.
Yes, yes. Collaborations. That's what we called our past We Hubs also.
Yeah, yeah, absolutely.
Collaborate with local women. Policymakers, intellectuals, thinkers should be on the board when you say women empowerment. Unfortunately, మన women empowerment hub ని I T sector లో పెట్టారు. Maybe they thought women were robots to be, and put on board fifty percent Telangana industrialists, entrepreneurs, intellectuals into the panel and vote for the C E O or the chairman through Telangana women, and then talk about women empowerment. Women ministry ki ivala women in ministries ki finance ministry submit to you that I will take up a challenge of hundred Telangana women industrialist leaders to be with G twenty. That is what should be the uh, capability and status of women of Telangana. Thank you, ma'am, once again for re-inspiring us.
And, and I'm gonna ask you to take up that challenge, and I will make, don't worry about where this is. You create your own and keep growing. But we will continue to strive because the success